హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే పన్నీర్ బటర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. Welcome to Telugu food warrior YouTube channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకు, నాలుగు నుంచి ఐదు లవంగాలు, కొద్దిగా షాజీరా, ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో పదిహేను నుంచి ఇరవై వరకు జీడిపప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యాక ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలా మరొకసారి కలుపుకొని ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా వేసాక బాగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి దీన్ని. ఇలా పేస్ట్ అయ్యాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి ఒక థర్టీ సెకండ్స్. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలు ఎలా ఫ్రై అవ్వాలి అంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇవి వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు సేమ్ కడాయిలో రెండించుల బటర్ ముక్కను వేసుకొని లో ఫ్లేమ్లో బటర్ బాగా కరిగేలా చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఇలా మగ్గిన మిశ్రమాన్ని మూత తీసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులో చిటికెడు పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ మిశ్రమం ఇలా బాగా మగ్గాక ఇందులో కావాల్సినంత వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఈ ఈ టూ పౌడర్స్ బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొద్దిగా బఠానీ ముక్కలు, ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ మిశ్రమం పైన మూత పెట్టి కొద్దిగా మరగనివ్వండి. కొద్దిగా మరుగుతున్న టైంలో మూత తీసి చీల్చుకున్న రెండు నుంచి నాలుగు పచ్చిమిర్చీలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చేతుల పైన మధ్యలో పెట్టి నలిచిన కసూరి మేతి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మరగనివ్వండి. ఇది కన్సిస్టెన్సీ చిక్కబడాలండి. కన్సిస్టెన్సీ చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మరగనిచ్చి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతే, మన వేడి వేడి పన్నీర్ బటర్ మసాలా చపాతీలోకైనా రైస్లోకైనా రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.